బాగుంది, అర్ధవలస భూస్వామ్యము, అర్ధ ఇదంతా బాగుంది. భారతీయ ఉత్పత్తి విధానం అది అభివృద్ధి నిరోధకమైంది. ఇక్కడెక్కడ కూడా ఆ భూస్వామ్యాన్ని సమూలంగా మా సంహరించి కొత్త నూతన ప్రజాస్వామిక కొత్త పెట్టుబడిదారీ విధానాన్ని అభివృద్ధి చేయడం కానీ సాధ్యం కాలేదు, సాధ్యం అయ్యే అవసరం అది లేదు. దీన్ని చేయడానికి లోపల నుంచి వస్తే రాజకీయం కాదు. ఇది పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కమ్యూనిస్ట్ మేనిఫెస్టో నుంచి ఇప్పటిదాకా అభివృద్ధి అయిన ఒక భావజాలాన్ని ఈ ప్రజల్లో, ఈ రైతాంగంలో, కార్మిక వర్గంలో వివిధ కులాలుగా విభజించబడ్డ భారతదేశంలో ఎట్లా మనం దీన్ని ప్రోగ్రాముగా ప్రచారం చేయాలనే కథలు కూడా ఇందులో ఉన్నాయి. అది కూడా గమ్మత్తుగా న్యాయం కథ నుంచి వచ్చినదే రాశారు. విచిత్రమైన విషయాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అందులో ఒకసారి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో చైనా దేశంలో చైనా రైతాంగంలో పనిచేయాలని కమ్యూనిస్ట్ పార్టీ అనుకున్నది. కానీ పనిచేయడానికి తగిన కేడర్ వాళ్ళకు లేదు. అప్పటికున్న కేడర్ వాళ్ళకు కమ్యూనిస్ట్ పార్టీ మెంబర్లు ఆరు వందలే. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. మీకు మిగతా ఎవరు పట్టణాల నుంచి వచ్చిన కామ్రేడ్స్ వాళ్ళంతా ఏం చేయాలి మరి? వీళ్ళు కార్మిక వర్గాన్ని ఎక్కడున్నారో అక్కడ అందియాన్ బొగ్గు గనులు అని చూసి ఆ బొగ్గు గనులలో మావోకు మావో మిత్రుడు ఒక ఆయన లీస్ లీసావుచి కాదు లిలీషాన్ లిలీషాన్ అనే ఒక అతను ఫ్రాన్స్లో చదివచ్చి ఆయన బొగ్గు గనుల ప్రాంతంలో ఒక సంవత్సరం స్కూళ్ళు పెట్టి కార్మిక వర్గంలో పనిచేసి అక్కడి నుంచి ఒక మూడు వందల మంది పార్టీ కామ్రేడ్స్ని తీసుకొచ్చి ఆరు వందలు మూడు వందలు ఇరాన్ రైతాంగ ఉద్యమంలో రైతాంగాన్ని ఒక తర్ఫీ చేసిన చరిత్ర మనకి. అట్లాగే ఈ న్యాయం కథలో నటించిన వీరులు సింగరేణి ప్రాంతంలో వాళ్ళు యాభై ఆరు రోజుల సమ్మె చేసి ఆ సమ్మె నుంచి ఒక కార్మిక వర్గ రాజకీయాలు తెలిసిన కామ్రేడ్స్ని తయారు చేయడం అనేది ఇందులో రెండు కథలు ఉన్నాయి. అందులో యాభై ఆరు రోజుల సమ్మెకు సంబంధించిన నిర్బంధం, విస్తరణ. నిర్బంధం అనే కథని కామ్రేడ్ నల్ల ఆదిరెడ్డి రాసింది, విస్తరణ అనే కథని కామ్రేడ్ హుస్సేన్ రాసింది. అంటే మూడు రకాల పోరాటాల్ని మీరు ఈ కొత్తగా ఈ యాభై సంవత్సరాల నూతన ప్రజాస్వామిక ఉద్యమంలో జరిగిన పరిణామాల్ని, జరిగిన ప్రోగ్రామ్ని, జరిగిన ఆచరణని, జరిగిన తాత్విక సంచలనాన్ని రికార్డు చేసిన కథలు ఇందులో ఉన్నాయి. ఇంతకన్నా మూడు వేల కథలు కూడా చాలా విషయాలు భారతీయ సమాజం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని పొరలు పొరలుగా తాత్వికంగా రాజకీయాత్మకంగా చిత్రించిన కథలు కరీంనగర్ సాహిత్యంలో. అంటే ఇప్పటిదాకా పెద్ద గారు, సుకుమారు రామనాథు, మన మన మిత్రులు చాలామంది ఇవాళ రాస్తున్న కథకులందరూ కూడా ఇవాళ ఆధునికంగా జరుగుతున్న ఆ గ్లోబలైజేషన్ దాకా రాసిన కథలు గూడూరు రాజిరెడ్డి గారు, ఇంకా చాలామంది పేర్లు చెప్పకపోతే ఇప్పటికే నా ఇచ్చిన టైం కంటే చాలా ఎక్కువ తీసుకున్నాను, నన్ను క్షమించాలి అని చిత్రించిన కథలు బహుశా మీ మీకు దొరికితే చదవండి. మూడు వేల కథలు దాదాపుగా వచ్చినాయి. వీళ్ళందరూ కూడా కరీంనగర్ అనే ఒక నూతన ప్రజాస్వామిక ఉద్యమ పాఠశాల నుండి భారతీయ అంటే ఒక గ్రామం నుంచి, ఒక తాలూకా నుండి, ఒక కరీం ఒక జిల్లా నుంచి మొదలై మొత్తం దేశవ్యాప్తంగా ఉండే, అంతర్జాతీయంగా ఉండే సమస్యల దాకా మా ఊరు చెప్పినట్టు సాహిత్యాన్ని ఒక ఉద్దేశపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా, విప్లవోద్యమం అంతా శ్రద్ధగా అభివృద్ధి చేయడం అనేది మనం కరీంనగర్ జిల్లాలలో కనిపిస్తుంది. ఆ సాహిత్యాన్ని ప్రచురించిన ఆ రంగిణి ట్రస్ట్ వారికి ఇంత ఓపికగా విన్న మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన.